బెల్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. అనంతపురం నగర కేంద్రంలో వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న అనంతపురం కళ్యాణదుర్గం నేషనల్ హైవే దగ్గర నాణ్యత మరియు నమ్మకానికి చిరునామా అయిన బెల్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి ఆధ్వర్యంలో శరవేగంగా నిర్మితమవుతున్న సాత్విక్ ప్రైమ్ విల్లాస్ సింప్లెక్స్ మరియు డూప్లెక్స్ విల్లాలు అధునాతన సౌకర్యాలు కలిగి, ఆహ్లాదకరమైన వాతావరణంలో, అహుడా అప్రూవల్ కలిగి, పద్నాలుగు రకాల ఎమినిటీస్ సౌకర్యాలతో మన విల్లాస్ అందుబాటులో కలవు. మన అడ్రస్: కళ్యాణదుర్గం, అనంతపురం నేషనల్ హైవే, ఇంటెల్ కాలేజ్, ప్రస్తుత ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆపోజిట్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. సాత్విక్ ప్రైమ్ విల్లాస్ సింప్లెక్స్ మరియు డూప్లెక్స్ విల్లాస్ టూ బిహెచ్కే ఖరీదు కేవలం అరవై తొమ్మిది లక్షలు, డూప్లెక్స్ విల్లా త్రీ బిహెచ్కే కేవలం ఎనభై తొమ్మిది లక్షలు మాత్రమే. మరిన్ని వివరాలకు ఇప్పుడే సంప్రదించండి. రాకెట్ల రమేష్ గారు, managing director, mobile number double nine eight nine four five two triple four. మా విల్లాస్ ఏరియా నందు అనేక రకాల ఫెసిలిటీస్ కలవు. ఇరవై నాలుగు గంటల సీసీటీవీ సెక్యూరిటీ కలిగి ఉండును. స్విమ్మింగ్ పూల్, పార్కింగ్ మరియు kids play area, underground drainage, overhead water tank, నలభై అడుగుల B T roads, shuttle court, cricket practice net మరియు plantation, visitors car parking area, yoga మరియు meditation center, jogging path, senior citizen sitting area మొదలగు ఎన్నో రకాల సౌకర్యాలతో డూప్లెక్స్ విల్లాలు మీకు అందుబాటులో కలవు. డూప్లెక్స్ విల్లాపై పెట్టుబడి మీ భవిష్యత్తుకు బంగారు నిధి. బెల్ ఇన్ఫ్రా ప్రాజెక్టు వారి ఆధ్వర్యంలో శరవేగంగా నిర్మితమవుతున్న సాత్విక్ ప్రైమ్ విల్లాస్ నందు విల్లాస్ కోసం నేడే సంప్రదించండి. రాకెట్ల రమేష్ గారు, managing director, mobile number double nine eight nine four five two triple four.